పట్టణ అధ్యక్షులు యేసుపాదం గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దలు గౌరవనీయులు పాపిరెడ్డి సార్ గారు, ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షులు నరసింహారావు గారు, ప్రైవేటు కళాశాలల జేఏసీ అధ్యక్షులు శంభులింగారెడ్డి సార్ గారు, సాయిబాబా టెంపుల్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ మాట్లాడిన ఏట మదన్న గారు, అయ్యప్ప టెంపుల్ నుంచి మాట్లాడినటువంటి రఘునందన్ అన్న గారు, అట్లాగే సిపిఎం పార్టీ నాయకులు పెద్దలు గౌరవనీయులు ఆత్మీయులు ఒంటిపాక వెంకటేశ్వర్లన్న గారు, గౌడ సంఘం నుంచి మాట్లాడినటువంటి చెవుగోని వెంకన్న గారు, కొండ వెంకన్న గారు, పద్మశాలి ప్రతినిధిగా మాట్లాడినటువంటి లక్ష్మీనరసయ్య గారు, అట్లాగే ముదిరాజు సంఘం నుంచి దశరథ గారు, ఇంకా చాలామంది పెద్దలు మంజులక్క గారు, మున్సిపల్ చైర్పర్సన్ రజిత గారు, వైస్ చైర్పర్సన్ కృష్ణమూర్తి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కరుణాకర్ రెడ్డి, లింగాల వెంకన్న, నాగులంచ వెంకటేశ్వర్లు గారు, వేదిక మీద ఉన్న గంగాధర్ గారు, మాదాదిగిరి గారు, లక్ష్మీనర్స్ గారు, సుందర్ గారు, మీడియా మిత్రులు, పెద్దలందరికీ, మా అక్కలందరికీ పేరు పేరున యువకులందరికీ, అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన రాజకీయాలకు అతీతంగా ఈ హోలీ సంబరంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున హోలీ పండుగ శుభాకాంక్షలు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు నిజంగా ఒక స్వేచ్ఛగా హోలీ అయితే నేను ఆడినని భావిస్తా ఉన్నా. గడిచిన సంవత్సరంలో ప్రతి హోలీలో నాకు మీద ఒక కేసు ఉండేది. 3 హోలీలు ఆడితే 3 కేసులు. 2010 నుంచి, అంతకు ముందు నేను చూసినాను, 2010 నుంచి ఇక్కడున్న Papireddy sir, Shambhulingareddy sir, Shambhaiah sir గారి ఆధ్వర్యంలో, జేఏసీ ఆధ్వర్యంలో హోలీ పండుగ అంటేనే నకిరేకల్, నకిరేకల్ అంటేనే హోలీ పండుగ తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించారు. ఆ సాంప్రదాయాన్ని పోగొట్టొద్దని, ఆ సాంప్రదాయాన్ని అట్టే కంటిన్యూ చేసుకుంటూ రావటం జరిగింది. దురదృష్టవశాత్తు పండగల మీద కూడా నిషేధం కొనసాగినటువంటి ఆ రోజుల నుంచి ప్రజాపాలన వచ్చిన తర్వాత ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో ఈ హోలీని మనం జరుపుకున్నాం. తప్పకుండా ఈ హోలీని, హోలీ సాంప్రదాయాన్ని, నకిరేకల్ హోలీ చరిత్రను తప్పకుండా కాపాడుకుందాం, బతికించుకుందాం. నా వంతుగా ఆ ప్రయత్నం ఉంటుందని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు వెంకటేశ్వర్లన్న రెండు విషయాలు గుర్తు చేసింది. అభివృద్ధి నమూనాను అభివృద్ధి చేయాలి టౌను నకిరేకల్ నియోజకవర్గం అని చెప్పేసిండు. తప్పకుండా అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తాను, ప్రయాణం చేస్తాను. ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించిన శాసనసభ్యులు శ్రీనివాసరెడ్డి గారు కానీ, తర్వాత ధర్మభిక్షం గారు కానీ, పెద్దలు నర్రా రాఘవరెడ్డి గారు కానీ, ఆ తర్వాత నోముల నరసింహయ్య గారు కానీ, ఆ తర్వాత కమలక్క కానీ, వీరి యొక్క వారసత్వాన్ని కంటిన్యూ చేస్తూ కొనసాగిస్తూ సందర్భం వచ్చినప్పుడల్లా నకిరేకల్ వాయిస్ని, వారి వారసత్వాన్ని గట్టిగా అసెంబ్లీలో వినిపిస్తాను. గట్టిగా అసెంబ్లీలో నకిరేకల్ వాయిస్కు, నకిరేకల్ గడ్డకున్నటువంటి పేరును పడగొట్టనని చెప్పేసి ఈ సందర్భంగా నేను హామీ ఇస్తా ఉన్నాను. మేమందరం కూడా ఒకటే అనుకున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉండే నాయకులం అందరం కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎక్కడ ఏడా కక్ష సాధింపులు ఉండొద్దు, రాజకీయాల్లో బూతులు ద్వేషాలు ఉండొద్దు, రాజకీయాల్లో ఒక సమన్యాయం పాటించాలనేటువంటి ఒక ఉద్దేశంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఈ జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం తప్పకుండా ఆ వారసత్వాన్ని, ఆ పరంపరను కొనసాగిద్దాం. విమర్శలు చేసుకుంటే రాజకీయ విమర్శలే తప్ప వ్యక్తిగత విమర్శలు రాజకీయాల్లో నకిరేకల్ గడ్డకు తావుండొద్దు, తావియ్యొద్దు, అట్లాంటి విమర్శలు కూడా చేయొద్దని ఇక్కడ ఉండేటువంటి నాయకులకు, కార్యకర్తలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. ఈ టౌను నకిరేకల్ నియోజకవర్గం గడిచిన 5 సంవత్సరాలు పూర్తిగా ధ్వంసమైపోయింది. ఒక్క ఎంఆర్ఓ ఆఫీస్ ఏడుందో తెలియదు, ఎంపీడీఓ ఆఫీస్ ఏడుందో తెలియదు, పంచాయతీరాజ్ ఆఫీస్ ఏడుందో తెలియదు, ఏది ఎక్కడుందో ఒక దయనీయమైనటువంటి పరిస్థితి. ఏ ఊరికి పోయినా సమస్యలే ఎదురొస్తున్నాయి. నేను నిన్న ఇనుపాముల మిత్రులు ఉన్నారు, పోయినాం. గుట్ట మీదకి గుడి కావాలన్నారు. ఇక్కడనే పాపం చెన్నయ్య గారు 1,50,00,000తో గుట్ట మీదకి రోడ్డు వేసిండు. రోడ్డుకు నిధులు లేవు, డబ్బులు లేవు.
గుడికి ఫౌండేషన్ వేసిరు, డబ్బులు లేవు, నిధులు లేవు. ఇట్లాంటి దయనీయమైన స్థితిలో ఈ Nakrekal నియోజకవర్గం ఉన్నది. ఇక్కడ ఉన్న పోలీస్ స్టేషన్ను బస్ స్టాండ్కు మారుస్తున్నాం, బస్ స్టాండ్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చేటట్టు ఏర్పాటు చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా MRO office, MPDO office, Panchayati Raj office, అన్ని ఆఫీసులు ఒకే చోట ఒకే సముదాయంలో ఉండేటట్టు ఏర్పాటు కూడా చేస్తూ ఉన్నాం. మున్సిపాలిటీ చిన్నగా ఉన్నది. మున్సిపాలిటీలో కనీసం ఒక మీటింగ్ పెట్టుకుంటే కూడా ఇరుకిరుగా ఉన్నది, ఉన్న సభ్యులు కూర్చునే పరిస్థితి లేదు. 1 కోటి నుంచి 1,50,00,000తో మున్సిపల్ బిల్డింగ్ని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరినాం. తప్పకుండా అది కూడా ఏర్పాటు చేస్తాం. ఇంకా అనేక రకాలుగా ఈ సెంటర్ను తీసింది కూడా ఉద్దేశం ఏంటంటే, పోలీస్ స్టేషన్ వచ్చి ఇక్కడ బస్ స్టాండ్ వచ్చిన తర్వాత ఇక్కడ బస్సుల టర్నింగు ఎక్కడ తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి, ఎంత లెంత్ తీసుకోవాలనే మార్కింగ్ చేస్తారు. కాబట్టి అది చేసిన తర్వాత ఇక్కడ సెంటర్లో దీనికి సంబంధించినటువంటి డివైడర్ను కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. అందుకే ఆగుతుందనేటువంటి ఒక విషయాన్ని గమనించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దీంతో పాటుగా ఇప్పటికే ప్రభుత్వాన్ని కోరిన నేను ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఇక్కడ ఎదురుగా ఉన్నటువంటి ఆర్ఎన్బి బిల్డింగ్ కానీ, దాని వెనకాల ఉన్న స్థలం కానీ మున్సిపాలిటీకి ఇస్తే కమర్షియల్ కాంప్లెక్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకుంటే ఈ ఆదాయంతోనే మున్సిపాలిటీలో పనిచేస్తున్న ఉద్యోగుల జీతాలు వెళ్తాయి, ఆదాయం పెరుగుద్ది అనేటువంటి ఒక విషయాన్ని కూడా ఇప్పటికే ఈ ఆర్ఎన్బి మినిస్టర్కి అట్లాగే పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్కి నేను రిక్వెస్ట్ చేసిన, ఈ స్థలం బదులు వేరే చోట స్థలం ఇస్తాం, ఈ స్థలాన్ని మున్సిపాలిటీకి ఇవ్వాలని చెప్పేసి కూడా కోరటం జరిగింది. జిల్లాలోనే ఆదాయం కలిగిన ఆదర్శమైన మున్సిపాలిటీగా దీన్ని తీర్చిదిద్దడం కోసం చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్ల ఆధ్వర్యంలో మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అభివృద్ధి, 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 నిధులు, అభివృద్ధి అనేటువంటి ఒక ఆలోచన తప్ప ఇంకొక ఆలోచన లేదు అనేటువంటి ఒక సత్యాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పటికే బ్రాహ్మణ వెల్లంలో నీళ్లు వచ్చిన తర్వాత దాని కాలువల ద్వారా చాలా చెరువులు నింపినాం. ఐదు పంపుల లిఫ్ట్ వేగంగా పనులు అవుతా ఉన్నాయి. త్వరలో అసెంబ్లీ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చి పైపుల్ని గ్రౌండ్లోకి దించి పైపులు వేసి సర్జపుల్లు పనులు కూడా స్టార్ట్ చేసేటువంటి ఒక ప్రయత్నం, పంప్ హౌస్ పనులు స్టార్ట్ చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తారనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గడిచిన 5 సంవత్సరాల్లో ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి విద్యావంతులు, చదువుకున్నోళ్ళు, రాజకీయ నాయకులు అందరూ కూడా ఉన్నారు. ఈ రాష్ట్రానికి గడిచిన 10 సంవత్సరాల్లో 7.5 లక్షల కోట్ల రూపాయలు అప్పయింది. అప్పు అయితే తీర్పుకోవచ్చు, వడ్డీ అయితే కట్టుకోవచ్చు. ఓన్లీ అప్పే మాత్రం చేయలే. అప్పుతో పాటుగా అన్ని వ్యవస్థల్ని ధ్వంసం చేసిర్రు, అన్ని వ్యవస్థల్ని ధ్వంసం చేసిర్రు. ధ్వంసమైన వ్యవస్థల్ని రిపేర్ చేసేటువంటి కార్యక్రమంతో పాటు అప్పులు తీర్పేటువంటి కార్యక్రమం కూడా ఇలా ముఖ్యమంత్రి భుజాల పైన పడ్డది. అందుకే కొన్ని కార్యక్రమాలలో ఆలస్యమైతుండొచ్చు, కొన్ని కార్యక్రమాల్లో లేట్ అవుతుండొచ్చు. దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ చేతిలో పెట్టినప్పుడు ఈ రాష్ట్రం మిగులు బడ్జెట్, మిగులు ఆదాయం ఉన్నటువంటి రాష్ట్రం. ఆ మిగులు బడ్జెట్ని ఇంకా పెంచి నికర బడ్జెట్ వైపుగా ఇంకా ఆర్థికంగా బలోపేతం చేయవలసింది పోయి అప్పుల పాలు చేయడంతో పాటు పూర్తిగా ధ్వంసం చేసినటువంటి ఒక సత్యాన్ని గమనించాలి, ఆలోచించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దాని అంతేకాదు, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇమ్మీడియట్లీ ప్రభుత్వానికి అందే ఆదాయం ఎక్సైజ్ నుంచి ఆదాయం వస్తుంది, ఇంకా వివిధ డిపార్ట్మెంట్ల నుంచి ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని కూడా 4-5 నెలల ముందే తీసుకొని ఈరోజు ఖాళీ గల్లా పెట్టెను తెలంగాణ రాష్ట్రానికి వదిలేసి పెట్టిండ్రు అనేటువంటి సంగతి మీరు గమనించాలి. మొన్ననే నేను ఒక వెబ్సైట్లో చదివిన, కేంద్ర ఆర్థిక శాఖ నుంచి కొన్ని అంశాలు బయటకు వచ్చినాయి. హైదరాబాదులో 20 లక్షల కోట్ల రూపాయల ఆదాయం 1000 మంది కంట్రోల్లో ఉన్నది. 20 లక్షల కోట్ల రూపాయల ఆదాయం 1000 మంది కంట్రోల్లో ఉంది. ఆ 1000 మంది కూడా ఒకే గతంలో ఒకే రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు మెజార్టీ మంది అని చెప్పేసి కూడా ఆ నివేదిక తెలియదు. అంటే ఈ రాష్ట్ర సంపద అంతా కొంతమంది చేతిలో పోగై ఉన్నది. కొంతమంది చేతిలోకి తీసుకొని వాళ్ళ చేతిలో మీడియాలు పెట్టుకొని, వాళ్ళ చేతిలో యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని ఈ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద నిత్యం అబద్ధాలు, అసత్యాలు ప్రచారం చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టిందనే ఒక సత్యాన్ని మీరు గమనించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ఏది ఏమైనా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా గౌరవ ముఖ్యమంత్రి మాకు ప్రామిస్ చేసిండు, నియోజకవర్గానికి ఏం కావాలి, ప్రజలు ఏం కోరుకుంటుర్రు, ప్రజల కోరిక మేరకు మీరు పని చేయండి, ఎంత కష్టమైనా నిధులు ఇస్తా, ప్రజల కోరికలు తీరుస్తా అని ముఖ్యమంత్రి గారు చెప్పిండు కాబట్టి తప్పకుండా నిధులు తెచ్చుకొని అభివృద్ధి చేసుకుందామని చెప్పేసి 4 రోజులు ఆలస్యం అయితే అవుతుంది, కానీ తప్పకుండా ప్రతి హామీని కూడా నెరవేర్చేటువంటి ఒక ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనం కొట్లాడి సాధించుకున్నాం. ఇంతకుముందు మనం పాట పాడితే ఎగిరినాం. మనం కూర్చున్నటువంటి కుర్చీ ఊకనే రాలే, ఊకూకనే అది రాలే. ఆ కుర్చీ రావటంలో మీ కన్నీళ్లు, కష్టాలు, చెమట చుక్కలు ఉన్నాయి. మీ చెమట చుక్కలతో నిర్మించుకున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని కాపాడుకునేటువంటి బాధ్యత కూడా మీ భుజస్కంధాల పైన ఉన్నదని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ కన్నీళ్లు, కష్టాలు, చెమట చుక్కల్ని తూడ్చేటువంటి ప్రయత్నం, కడిగేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం, ఇటు నేను, మన మంత్రులు, మన ఎంపీ తప్పకుండా పనిచేస్తారు కాబట్టి మన అందరం కూడా కష్టపడి ముందుకు పోదాం. ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ పేరు పేరున హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. హోలీ శుభాకాంక్షలతో మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ హోలీలో ఇంతకు రెట్టింపుగా కలుసుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం నాటికి మనం చెప్పినటువంటి బస్ స్టాండ్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎంపీడీఓ ఆఫీస్ కానీ పురోగతి వైపుగా తీసుకుపోయేటువంటి బాధ్యత నాది అని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నా.